anakapalli జిల్లా అనకాపల్లి గవరపాలెం స్థానిక గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమంలో ఉత్సవ కమిటీ అధ్యక్షులు గురు భవానీలు ఆధ్యాత్మికవేత్త కాండ్రేగుల శ్రీరామ్, మద్దాల శ్రీను మరియు భవానీ భక్తుల ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి చండీయాగ మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం రాత్రి అమ్మవారి ఆశ్రమం వద్ద భారీ ఎత్తున అగ్నిగుండాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భవానీలు మరియు భక్తులు పాల్గొని అగ్నిగుండం తొక్కి తమ భక్తిని చాటుకున్నారు. ఈ సందర్భంగా గురు భవానీ మద్దాల శ్రీను మాట్లాడుతూ గవరపాలెం శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమంలో చండీయాగ మహోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. అందులో భాగంగానే ఈరోజు అగ్నిగుండం నిర్వహించటం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భవానీ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అగ్నిగుండాలు తొక్కి తమ భక్తిని చాటుకున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో K Subbu, K Venkat, B Vara, B Mahesh, M Gopi, Adi, M Subbu, P Yugandhar, K Samba, B Gangadhar, D Kumar, K Shankarrao మరియు గంగా పరదేశమ్మ ఆశ్రమ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జయ దుర్గా, జయ దుర్గా. అఖిలాండ కోటి బ్రహ్మాండ దుర్గా మల్లేశ్వరంధ్ర శ్రీ గంగపతేశ్వర భవానీ ఆశ్రమం తరపున ఈరోజు శుక్రవారం లాస్ట్ వారం ఆ దీక్షకి లాస్ట్ వారం శ్రీ గంగపతేశ్వర భవానీ ఆశ్రమం తరపున శ్రీ మీ మాము అగ్నిగుండం శాస్త్ర ఆశ్రదాన అగ్నిగుండం పెట్టాము. శాస్త్రమున శ్రీ కనకదుర్గ భవానీ దీక్షలలోని లాస్ట్ మండల దీక్షలోని శుక్రవారం మహాకాళి మహాలక్ష్మణ అగ్నిగుండం పెట్టి మా భవానీ చేత అందరి చేత చక్కగా ఆనందంగా చల్ల చల్లగా ఆనందంగా బంతి పూలు మన నడిచినట్టు నడిచి మా భవానీ అందరూ ఆనందంగా పడిచి ప్రతి సంవత్సరంలాగా చేయాలని మాకు భవానీ అందరూ జై దుర్గా, జై దుర్గా.